ఆ జిల్లా పోలీసులకు తమ సరిహద్దు ఎక్కడి వరకు వస్తుందో వారికే తెలియదు. మరో జిల్లాలో హత్య జరిగితే ఆ జిల్లా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రత్యేక శ్రద్ధ కనబర్చి మరీ హత్య కేసును దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా వారు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. చివరకు అది తమ పరిధిలోకి రాదని తెలిసి కంగుతిన్నారు. ఉన్నతాధికారులతో చివాట్లు తిన్నారు. మరి అత్యుత్సాహం ప్రదర్శించిన ఆ కాకీల గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Kurnool జిల్లా చిప్పగిరికి చెందిన ఆలూరు Congress ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ హత్య కేసులో ఖాకీలే తడబడ్డారు. ఆ హత్య కర్నూలు జిల్లాలో జరిగితే ప్రాంత సరిహద్దు సైతం తెలియక అనంతపురం జిల్లా గుంతకల్లు పోలీసులు కేసును టేకప్ చేశారు. హత్య జరిగిన ప్రాంతం గుంతకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తోందని పోలీసులు హంగామా చేశారు. ఒకవైపు పక్క జిల్లా పోలీసులు తమ పరిధిలోని కేసును దర్యాప్తు చేస్తుంటే కర్నూలు జిల్లా చిప్పకుర్తి పోలీసులు మాత్రం తమకేమీ పట్టనట్లు మౌనంగా ఉండిపోయారు. అసలు హత్య జరిగిన ప్రాంతం ఎవరి పరిధిలోకి వస్తోందో ఆ రెండు ప్రాంతాల పోలీసులకే ఒక క్లారిటీ లేకపోవటం పలువురిని విస్మయానికి గురిచేస్తోంది. అయితే సరిహద్దు విషయంలో ఏ శాఖకు అనుమానం వచ్చిందో ఏమో కాని ఆ ప్రాంతం కర్నూలు జిల్లా కిందకే వస్తుందని గుర్తించారు. దాంతో రికార్డులో ఉన్న ప్రకారం ఒకసారి సర్వే చేసి సరిహద్దును గుర్తించాలని అధికారులు నిర్ణయించారు. గుంతకల్లు, పత్తికొండ రెవెన్యూ డివిజనల్ అధికారులు సర్వే చేపట్టారు. కర్నూలు జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ సర్వే, రెండు జిల్లాల సర్వే అధికారులు, తహసీల్దార్లు, గుంతకల్లు డీఎస్పీ, సీఐలు ఈ సర్వేలో పాల్గొన్నారు. రోవర్ మ్యాప్ సర్వే చేపట్టి ఆ ప్రాంతం చిప్పగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని తేల్చారు సర్వే అధికారులు. సరిహద్దుపై రెవెన్యూ అధికారులు అధికారికంగా రిపోర్టును కూడా విడుదల చేశారు. దాంతో కంగుతిన్న ఖాకీలు కేసు నమోదు, విచారణ విషయం ఒక్కసారిగా మారిపోయింది. సర్వేలో హత్య జరిగిన ప్రాంతం కర్నూలు జిల్లా చిప్పగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని తేలటంతో గుంతకల్లు పోలీసులు ఒక్కసారిగా కంగుతిన్నారు. జిల్లా పోలీసు ఉన్నతాధికారులు గుంతకల్లు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ప్రాంత సరిహద్దులు సైతం తెలియకుండా పనిచేస్తున్నారా అంటూ క్లాస్ పీకినట్లు పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. లక్ష్మీనారాయణ హత్య జరిగిన ప్రాంతం చిప్పగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తోందని తెలుసుకున్న లక్ష్మీనారాయణ బంధువులు, అనుచరులు అసహనం వ్యక్తం చేశారు. కేసు గుంతకల్లులోనే నమోదు చేయాలని పట్టుబట్టారు. అప్పుడే తమకు న్యాయం జరుగుతోందంటూ పోలీసులకు తెలిపారు. చిప్పగిరి పోలీసులు కేసు నమోదు చేస్తే తమకు న్యాయం జరగదంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఓ పోలీసు ఉన్నతాధికారి కారణంగా తమకు అన్యాయం జరిగిందని, ఆయన ఆధ్వర్యంలో విచారణ పారదర్శకంగా సాగుతుందన్న నమ్మకం తమకు లేదని మృతుడి బంధువులు కుండబద్దలు కొట్టారు.
మరో ఉన్నతాధికారితో విచారణ చేయించాలని పట్టుబట్టారు. పోలీసులు వారికి సాంకేతిక సమస్యలు వివరించారు. జ్యూరిడిక్షన్ ప్రకారమే కేసును నమోదు చేయాల్సి ఉంటుందని, అలా చేస్తేనే కేసు నమోదు, విచారణ సులభతరం అవుతుందని వారికి నచ్చచెప్పారు. మృతుడి బంధువుల కోరిక మేరకు విచారణ మరో ఉన్నతాధికారితో జరిపిస్తామని హామీ ఇవ్వటంతో వారు శాంతించారు. చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య కేసులో ఆయన కుమారుడు వినోద్ కుమార్ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. ఆయన ఫిర్యాదును పోలీసులు స్వీకరించారు. చిప్పగిరికి చెందిన వైకుంఠం శివప్రసాద్, వైకుంఠం మల్లికార్జున చౌదరి, కొండా రామాంజనేయులు, అరికెర మల్లికార్జునను నిందితులుగా వినోద్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. హత్యకు ఉపయోగించిన టిప్పర్ను, టిప్పర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. చిప్పగిరి లక్ష్మీనారాయణ గుంతకల్లులో చేసిన పంచాయతీల విషయం సైతం తెరమీదకు వచ్చింది. వారిని సైతం అదుపులోకి తీసుకుని విచారించే అవకాశముంది. అయితే ఈ హత్య పాత కక్షల నేపథ్యంలో జరిగిందా, పంచాయతీల పరంగా చోటు చేసుకుందా అన్న కోణాల్లో పోలీసులు లోతుగా విచారిస్తున్నారు.